ఫ్రెండ్స్, ఈ రెగ్గా నీళ్ళలో ఏం చేస్తున్నాయో చూస్తున్నారా? ఇవి ఇలా ఎండిపోయినాయి కదా, ఒక రెండు మూడు రోజులు ఎండబెడితే తినడానికి బాగానే ఉంటాయి. లోపల కొంచెం అంతా పదన ఉంటుంది, తినగలం. కాకపోతే వాటికంటే ఒక వారం రోజులు నిలబెట్టిన ఏం చేస్తాయంటే ఇలా బాగా డ్రై అయిపోతాయి. వీటిని తింటే తినలేకపోతాం, అంత టేస్ట్ ఉండవు, తినబుద్ధి కాదు సరిగా. వాటికంటే ఇలాగ ఉప్పు నీళ్ళలో కాస్త కొంచెం ఒక టీ చిటికెడంత ఉప్పు వేసి, అంటే చిటికెడంత మరి నీళ్ళు ఎంత వేసుకున్నామో దాని హిసాబ్తోని ఒక మూడు నాలుగు చిటికెలంత అనుకోండి, మూడు నాలుగు చిటికెలంత ఉప్పు వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన వీటిని మనకు తెలుస్తుంది ఒకసారి చూసుకుంటే one hour half an hour అనేది ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. అవి కొంచెం పట్టేస్తాయి, ఉప్పు నీళ్ళు పడతాయి. అవి కొంచెం లైట్గా మనం స్నాక్స్ కొని బయట తిన్నప్పుడు అలా ఉప్పు ఎలా ఉంటుంది ఆ మాత్రం సరిపోతుంది, ఆ లెవెల్లో ఉంటే సరిపోతుంది. అలాంటి వాటిని మనం తింటే దీనిలో ఉన్న పులుపు దనం కాస్తంత ఉప్పు తినడానికి బాగుంటాయి. మనకు ఏదన్నా చాయ్ తాగాలనిపించినప్పుడు, ఏదన్నా స్నాక్స్ తినాలనిపించినప్పుడు, ఏదన్నా చాక్లెట్స్ అవి చిప్స్ తింటూ ఉంటాం కదా, వాటి బదులుగా ఇవి అప్పుడప్పుడు నోట్లో వేసుకుంటూ ఉంటే వేరేటి తినాలన్న ఆలోచన అంత ఎక్కువగా రాదు. దానివల్ల ఆరోగ్యం బాగుంటుంది కదా, ఎందుకంటే ఇవి పీచు ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, దీనిలో బాగుంటుంది. ఇది అన్న మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో ట్రై చేయండి మీరు కూడా. కానీ ఇలా మీరు కొనుక్కొచ్చుకున్నప్పుడు మిగిలిపోయినప్పుడు ఎండబెట్టేసి వేస్ట్ అవ్వకుండా ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకొని, డ్రై అయిన వాటిని ఉప్పు నీళ్ళలో వేసుకొని ఇలా డ్రై ఉన్నాయి కదా ఇవి బాగా ఇలా మంచిగా అవుతాయి అన్నమాట. కొంచెం నీళ్ళు పట్టుకోవడం వల్ల ఉబ్బుతాయి కాస్తంత, కొంచెం జ్యూసీ జ్యూసీగా తినడానికి బాగుంటాయి. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.